నమస్తే అందరికీ నమస్కార్. రేపు రౌడీ తమ్ముడు షార్ట్ ఫిలిం అంటే just like drama, action drama అన్నట్టు. అది అది రేపు సాయంత్రం ఐదు గంటలకు అనుకుంటానా రిలీజ్ అవుతుంది. ఎందులో మందమర్రి సినిమా ఈ ఛానల్లో రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ప్రత్యేకంగా ఈ రౌడీ తమ్ముడు ఈ షార్ట్ ఫిల్మ్ గురించి నేను ఎందుకు చెప్తానంటే, ఉదయం పదకొండు గంటలకు పదకొండు పన్నెండు గంటల ప్రాంతంలో మొత్తం కంప్లీట్ ఎడిటింగ్ అయిన తర్వాత యూట్యూబ్కు దాన్ని ఎక్కించినాం. ఎక్కితే రిజెక్ట్ అయింది. అది అది రిజెక్ట్ అయింది. ఓర్ని అవ్వ, ఇంత కష్టపడి అంత ఎడిటింగ్ మొత్తం కంప్లీట్ చేసి దాన్ని జాగ్రత్తగా యూట్యూబ్కి ఎక్కిస్తే వాళ్ళు రిజెక్ట్ చేసి పంపించారు. రిజెక్ట్ అంటే కాపీరైట్. మంచిగా వినండి, రిజెక్ట్ అంటే కాపీరైట్ ఇక్కడ నాకు వచ్చింది అన్నట్టు, కాపీరైట్ అని వచ్చింది. కాబట్టి వాస్తవానికి మానిటైజేషన్ అయిన వాళ్ళకు కాపీరైట్ అంటే అది రిజెక్ట్ అయినట్టుగా ఎగ్జాంపుల్గా దాదాపు నష్టమేమి ఉండదు. కానీ దాన్ని మళ్ళా మనము సాల్వ్ చేసుకొని కాపీరైట్ రాకుండా మనం వీడియో కింద పెడితే మనకు వచ్చేటి ఇన్కమ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేకపోతే ఒరిజినల్ కంటెంట్ ఎవరిదైతే ఉంటుందో వాళ్ళకు ఐదు పైసలు, మనకు ఐదు పైసలు వస్తాయి అన్నట్టు అర్థం. సో ఇక మనం మనకు వచ్చేదే ఐదు పైసలు, ఆ ఐదు పైసలల్లా వాళ్ళకు మనం ఏమి ఇస్తాం? అందుకని నేను ఏం చేసినా కదా, మళ్ళా దాన్ని కంప్లీట్గా యూట్యూబ్లోకి వెళ్ళి డిలీట్ చేసిన. డిలీట్ చేసేసి ఏది ఇదంతా రౌడీ తమ్ముడు అనే షార్ట్ ఫిల్మ్ గురించి రేపు సాయంత్రం ఐదు గంటలకు రిలీజ్ అవుతుంది. దాన్ని డిలీట్ చేసేసి ఏం చేసినా మళ్ళీ ఎడిటింగ్ అసలు ఎక్కడ ప్రాబ్లం అయింది ఏంది అని చూసుకొని మళ్ళీ ఎడిటింగ్లో పోయి దాన్ని మొత్తం కట్ చేసిన, ముక్కలు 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 కట్ చేసి మళ్ళీ ఎక్కించిన. మళ్ళీ ఎక్కితే ఆ టైంలో మా దోస్తుగాడు కూడా వచ్చిండు, సీన్గాడు. వాడంతా అంత ముచ్చట చెప్పుకుంటా చెప్పినానికి, అరే ఆల్రెడీ నేను ఇట్లా యూట్యూబ్లోకి ఎక్కించిండ్రా, అది మళ్ళీ ఇట్లా రిజెక్ట్ అయింది, ఇక అందుకే మళ్ళీ చేస్తాను ఎడిటింగు. ఆ ఎడిటింగ్ కంప్లీట్ అయినాక మళ్ళీ ఒకసారి ట్రై చేస్తారా, మళ్ళీ రిజెక్ట్ అయితే మళ్ళీ కట్ చేసి మళ్ళీ ఎత్తారా బాబు అని వాడిని చెప్తా అన్న. చెప్పుకుంటేనే ఈ ప్రాసెస్ చేసిన, మళ్ళీ ఎక్కించిన. మళ్ళీ ఎక్కించేసరికి ఇక అయిపోయింది, ఆల్ చెక్స్ కంప్లీట్ అని పడ్డది. ఇక నాకు భయం అవుతుంది, అది ఓపెన్ చేస్తే తెలుస్తుంది అన్నట్టు. అది ఓపెన్ చేస్తే ఓకే ఉందా, మళ్ళీ కాపీరైట్ ఏమన్నా వచ్చిందా, కాపీరైట్ వచ్చిందా ఏమన్నా తెలిసిపోతాడు. నాకు మళ్ళీ భయం అవుతుంది, నీ అమ్మ ఇంతగానో కష్టపడి చేసి ఆ డాటా డాటా మొత్తం పోతుంది. ఎందుకు పద్దెనిమిది నిమిషాలు పంతొమ్మిది నిమిషాలు ఉంటుంది అది షార్ట్ ఫిలిం ఒకటి. అంత డాటా అంత టైము మళ్ళీ మనకు మనం అంత టైము వెచ్చించి డాటాను వెచ్చించి దాన్ని అప్లోడ్ చేయాలి యూట్యూబ్లకు. భయమైంది. భయమైతే అనుకుని చూసుకుంటేనే మళ్ళీ చేసిన, చేసేసరికి నో ప్రాబ్లం లెక్క వచ్చింది. అమ్మాయ్యా అనుకున్నా, ఊపిరి వేసుకున్నా. సో ఇక మన రౌడీ తమ్ముడుకు ఇక ఎదురు లేదు, ఇక తిరుగు లేదు అనుకొని ఒక ధైర్యానికి వచ్చేసిన. మంచి మంచి హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చిన, డిస్క్రిప్షన్ రాసిన, టైటిల్ రాసిన, అంతా కూడా పర్ఫెక్ట్గా పెట్టిన. ఆ తర్వాత దేవుని దయ, మనది ఏం లేదు, మన చేతిలో ఏం లేదు, మనం చేసే వరకే చేస్తాం. ఆ తర్వాత ఆ భగవంతుని లీల, వెళ్ళిపోతేనేమో వెళ్ళిపోతే దూసుకుపోతే, లేకపోతే నార్మల్గా గట్టినే ఉంటుంది. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel Mandamarri. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. So రేపు రిలీజ్ అయ్యే సినిమా మందమర్రి సినిమా అనే ఛానల్ వస్తుంది. మీరు తప్పకుండా యూట్యూబ్లో మందమర్రి సినిమాని కొట్టాలి. మందమర్రి సినిమా అని కొడితేనే ఆడ ఓపెన్ అవుతుంది పేజీ. అందులో నేను కనబడతా మీకు ఆటోమేటిక్గా, మంచిగా పోస్టర్ కనబడుతుంది. అది మొరటోడు నా మొగుడు పోస్టర్ ఇట్లా ఉంటుంది, ఖతర్నాక్ ఉంటుంది, కనబడుతుంది. అందులో ఈ రౌడీ తమ్ముడు అనేది ఫస్టే ఉంటుంది, మీరు ఓపెన్ చేసి చూడవచ్చు. ఇప్పుడు నేను మాట్లాడేది మీతోటి, మీరు చూస్తున్నది ఇదంతా kasipeta swamy ఈ ఛానల్ వస్తుంది. ఈ kasipeta swamy అనే ఛానల్ పెద్దది. ఆల్రెడీ మనకు వన్ ఇయర్ నుండి ఎంతో కొంత చిన్న చిన్నగా రెమ్యూనరేషన్ వస్తుంది. ప్లస్ బయట నుండి వాళ్ళు వీళ్ళు అందరు కూడా చిన్న చిన్నగా ఏదైనా ప్రోగ్రామ్ చేసినా కూడా ఎంతో కొంత మనకు ఇస్తారు అన్నట్టు. ఓకేనా? మళ్ళా ఉంటా, చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాది. ఉంటా మళ్ళా, బాయ్.